హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదా, బెండకాయ పచ్చడి అండి. బెండకాయ పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా బెండకాయలతో మనము ఫ్రై కర్రీసే చేసుకుంటుంటాం కదా, ఇలా ఒకసారి పచ్చడి కూడా చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు బెండకాయ పచ్చడికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, టమోటాలు, కొద్దిగా కొత్తిమీర అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా ఒక సర్వలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఉల్లిపాయ అయితే యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నానండి. బెండకాయ ముక్కలు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన కన్నంలోకి ఏమీ లేనప్పుడు ఇలా చేసుకొని తిన్నామనుకో కడుపు నిండా తినేయచ్చు. బెండకాయ ముక్కలు ఒక టూ మినిట్స్ ఆయిల్లో మగ్గించడం కోసం మూత అయితే పెట్టానండి. ఇంకా మగ్గిన తర్వాత మూత అయితే తీసాను. ఇప్పుడు టమోటాలు, కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి ఫ్రెండ్స్, లేకపోతే మాడిపోతుంది. ఇంకా టమోటాలు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పావు బాగా మగ్గిపోయిందండి. ఇంకా నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఎక్కువ వాటర్ ఏం పట్టదండి, కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ మూత అయితే పెట్టేస్తున్నానండి. మనకు బెండకాయలు అన్నీ టమాటాలు మగ్గి మగ్గడం కోసము మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి అన్నీ ఉడికే వరకు. ఇంక ఇప్పుడైతే ఉడికిపోయిందండి పచ్చడి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే అన్ని పచ్చళ్ళు మనం పప్పు ఎనుపుకుంటాం కదా, పప్పు గుత్తి, అలా పప్పు గుత్తితోనే ఎనుపుకుంటాను అనమాట. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇంకా పప్పు గుత్తితో అయితే ఎనుపుతున్నాను అనమాట. ఇంకా కొంచెం ఎనిపిన తర్వాత పల్లీల పొడి అయితే యాడ్ చేశాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పల్లీల పొడి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మెత్తగా అయ్యేంత వరకు ఎనిపాను అనమాట. ఇంకా నేనైతే సాల్ట్ సరిపోలేదని రుచి చూసిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి మెత్తగా ఎనుపుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది చట్నీ అయితే. ఇంకా రైస్లోకి మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.